హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో ఐదే ఐదు నిమిషాల్లో అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకునే మామిడికాయ పచ్చడి రెసిపీని అయితే చూపించబోతున్నాను. నిజానికి ఈ రెసిపీ చేయమని మన సబ్స్క్రైబర్ ఒకరు చాలా రోజుల క్రితమే అడిగారు. కానీ నాకు ఆ టైంకి వీడియో పోస్ట్ చేయడం అయితే కుదరలేదనమాట. ఏమీ అనుకోకండి లేట్ అయినందుకు. తప్పకుండా వీడియో చూసి మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. దీనికోసం మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. ఒక మామిడికాయ, కారానికి తగినట్లుగా పండుమిర్చి, కరివేపాకు ఉంటే సరిపోతుంది. మనకి సీజన్లో మామిడికాయలు ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి కూడా బాగా పండిపోతూ ఉంటుంది కాబట్టి మేమైతే రెగ్యులర్గా ఈ పచ్చడిని చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం తీసుకున్న మామిడికాయ పులుపును బట్టి పండుమిర్చి అనేది వేసుకోవాలి. పండుమిర్చితో పాటు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న మామిడికాయ పై తొక్కను తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దీన్ని కూడా కొద్దిగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి మనకి మరీ మెత్తగా అయిపోకుండా ఉండేలాగా చూసుకోండి. దీంట్లో కూడా మనం ఎటువంటి వాటర్ని వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ పల్సెస్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకున్నాము అంటే ఇలా బరకగా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మామిడికాయ బాగా పుల్లగా ఉంది అనుకోండి, గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా బెల్లాన్ని వేసుకుంటే ఆ పులుపుకి బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే పైన పోపును వేసుకుందాము. పాన్లోకి నూనెని వేసుకుని నూనె కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకుని ఆవాలు చిటపటమనేలాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా మెంతిపొడి, ఇంగువ, పసుపు వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. నూనె వేడిగా ఉండగానే మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకుని ఒక్కసారి అంతా బాగా కలుపుకుంటే పచ్చడి పచ్చివాసన రాకుండా ఉంటుంది. అంతేనండి, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. పైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు చెక్ చేసుకుని ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఉంటుంది. జస్ట్ మనకి ఐదే ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి కలుపుకుని తింటూ ఉంటే ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. ఈ పచ్చడి మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి.